కొద్దిసేపటి క్రితమే మెగాస్టార్ చిరంజీవి ఇంటికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారాయి. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఒక్కొక్కరిగా మెగాస్టార్ చిరంజీవి ఇంటికి చేరుకుని మరి ప్రత్యేకమైన విషెస్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ సైతం నెటిజన్లు, ప్రముఖులు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అయితే మరి మన హీరోల పుట్టినరోజుకు వాళ్ళు చేస్తున్న సినిమాల నుంచి అప్డేట్స్ కూడా ఖచ్చితంగా వస్తాయి. ప్రస్తుతం మరి మెగాస్టార్ చిరంజీవి డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో మరి విశ్వంబర సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మరి సిస్టర్ సెంటిమెంట్తో పాటు మరి సోషియో ఫాంటజీ నేపథ్యంలో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారని చెప్పడంతో ఈ సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. నేడు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ గారు సైతం మన చిరంజీవి ఇంటికి చేరుకున్నారట. అంతేకాదు ప్రత్యేకమైన బహుమతి కూడా తీసుకువెళ్ళినట్లు తెలుస్తోంది. మరి మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎలాంటి అనుబంధం ఉన్నదనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి అలాగే రామ్ చరణ్ సైతం మన ఎన్టీఆర్కి అలాగే వీరిద్దరూ త్రిబుల్ ఆర్ సినిమాతో వీరిద్దరి మధ్య బాండింగ్ ఇంకాస్త పెరిగింది. ఈ నేపథ్యంలోనే మరి చిరంజీవి తన తండ్రి స్థానంలో ఉండి వారిద్దరిని కంటికి రెప్పలా చూసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా మెగాస్టార్ ఇంటి దగ్గరే ఉండి ఎన్నో మరి చాలాసేపు టైం స్పెండ్ చేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.